UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీరు చిరంజీవి గారితో సినిమా స్టార్ట్ చేసి ఆగిపోయింది ఆ రోజున. తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు did you ever try about it అండి, for it to happen again?
No, no, No. అది దానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హీరోల ఇమేజ్ ఉన్న వాళ్ళతో ఎప్పుడు నేను సినిమా తీయలేదు. ఇప్పుడు నాగార్జునతో కూడా, Nagarjuna is not like an action hero, అటు రియలిస్టిక్ ఫిల్మ్ అది. ఆ ఫిల్మ్ జానర్ శివ లాంటి జానర్తో ఆ టైంలో ఎవ్వరు సినిమా తీసేవారు అలాంటి.
ఎవ్వరు తీయలేదండి.
యా, క్షణక్షణం కూడా, like I said, Sridevi was my main attraction.
ఎవరు తీయలేదు. I'm the direct witness.
Amitabh Bachchan is always the realistic hero. ఇది నేను జంజీర్ అప్పటి నుంచి నాకు అది ఉండేది.
అవునండి, జంజీరు, దీవార్ అవన్నీ.
ఒక చిరంజీవి గారు వెరీ బిగ్ స్టార్. ఆయనకున్న ఇమేజ్, ఆయన ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్, ఆయన డాన్స్లు, లేకపోతే ఆయన కామెడీ టైమింగ్, యాక్షన్, ఇది ఆ kind of a range of films నేను నా లైఫ్లో తీయలేదు. ఎందుకు తీయలేదు? నాకు తీయటం చేత కాదు. అది నాకు న్యాచురల్ ఇది కాదు, తీయటం చేత కాదు. నేను తీయను అని అంటలా, తీయలేను. నేను తీస్తే చాలా పెద్ద ఫ్లాప్ అవుతుంది, ఎందుకంటే కన్విక్షన్తో తీయను కాబట్టి. యా, అలాంటప్పుడు ఇమేజ్ ఉన్న హీరోస్ జోలికి వెళ్ళను అసలు నేను ఎప్పుడు.
మా కన్విక్షన్ కాదు, అదేలేండి.
యా,
కానీ కన్విక్షన్ అన్న మాట పక్కన పెడితే you have your own science of making a film or drawing the content on to the screen.
fair enough, కానీ that is fine. But అదే ఇప్పుడు చిరంజీవి గారు సినిమా తీయటం వేరు, చిరంజీవి గారి నుంచి ఏం ఆశిస్తున్నారు జనం అన్నది వేరు. They two are two different films, they are not the same films.
Two different films. Yes,
అప్పుడేంటి, designing it for a star a film is different from making a film.
అవును, that is absolutely truth.
అది నేను చెప్పేది. నేను I make films because I can't make that, even if I want to I can't. ఎందుకంటే నాకు న్యాచురల్గా నేను సినిమా చూడను కూడా చూడను అసలు నేను ఆ ఫిల్మ్స్.
అంటే ఇన్ జనరల్గా మీ సినిమాలు నేను బాగా ఫాలో అయిన వాడినిగా, శివ దగ్గర నుంచి క్షణక్షణం కానీ ఇంకోటి కానీ, ఆ టైంలో కానీ ఏ టైంలో ఉన్నా ఎవరికైనా చిరంజీవి గారితో చేయడం అన్నది ఒక ఫైనల్ గోల్ లాగా, ఒక డైరెక్టర్కైనా మ్యూజిక్ డైరెక్టర్కైనా హీరోయిన్కైనా ఎవరికైనా.
యా, నాకు అది అమితాబ్ బచ్చన్ గారి మీద ఉండేది. నాకు అమితాబ్ బచ్చన్ అండ్ శ్రీదేవి తప్పిస్తే ఏ యాక్టర్ని తనతో చేయాలని నేను ఎప్పుడు ఎవరి గురించి అనుకోలేదు. యా, ఎందుకంటే నేను టీన్స్లో వాళ్ళ సినిమాలు దానికోసం చూసేవాడిని.
అమితాబ్ బచ్చన్, శ్రీదేవి.
యా,
ఎస్. అయితే ఇప్పుడు మీరు మొన్న కల్కిలో అశ్వత్థామ క్యారెక్టర్ చేశారు కదా ఆయన, బచ్చన్ గారు, ఎలా అనిపించింది సార్ మీకు ఆయన?
బచ్చన్ గారు వాజ్ ఫ్యాంటాస్టిక్. Yeah yeah yeah, నేను మాట్లాడాను.
అవునా? మీరు మాట్లాడారా తర్వాత అమితాబ్ గారితో?
యా, ఆయన డెన్ కూడా వచ్చారు ఆయన.
ఓకే, మన దానికి వచ్చారా? Oh great sir, really great. Okay, తర్వాత అంటే ఇప్పుడు మీరు on a very lighter note sir, lighter note, you always live alone.
You're a lonely person to the best of my observation. Okay, 10 మంది మీ దగ్గర పని చేయొచ్చు, లేకపోతే 10 మందితో మీరు కలిపి మూవ్ అవ్వచ్చు, నాలాంటి మీడియా పీపుల్తో మూవ్ అవ్వచ్చు, ఇవన్నీ మీకు జనరల్ కావచ్చు. But as far as the so called content life is called,
Yeah.
I feel మీరు ఒంటరి మనిషి అని ఫీల్ అవుతాను నేను.
I don't know, ఒంటరి means easy interaction with people, interaction with thoughts is different. ఒంటరి మనిషి అంటే ఫ్యామిలీతో ఉండాలి, లేకపోతే నా వాళ్ళతో ఉండాలి అని ఉండదు. నాకు ఎవ్వరు నా వాళ్ళు లేరు, ఫ్యామిలీ లేదు, ఏమీ లేదు.
అదేనండి రియల్లీ అంటే వెరీ డిఫికల్ట్ కదా sir.
యా, కాదు, నాకు I believe that your happiness is directly related with absence of three things in your life. One is God, second is family, and third is social acceptance. సమాజాన్ని, దేవుణ్ణి, ఫ్యామిలీని పట్టించుకోకపోతే మీకన్నా హ్యాపీ అయినవాడు ఎవరు ఉండరు లైఫ్లో. అది నేను తెలుసుకున్నాను.
తెలుసుకున్నారా మీరు? నమ్మారా సార్?
నమ్మటం అనేది ఎవరు చెప్పరు కదా, అది ఎక్స్పీరియన్స్ నుంచి, నేను చదివిన పుస్తకాల నుంచి, నేను ఆలోచించిన దాని గురించి, నేను కలిసిన మనుషుల్లో థాట్స్ ఎక్స్చేంజ్లో ఒక పీరియడ్ ఆఫ్ టైంలో డెవలప్ అవుతుంది థాట్.
అవును. దేవుడు అన్న దాన్ని పక్కన పెట్టేయండి, లేకపోతే యాక్సెప్టెన్స్ కూడా పక్కన పెడదాం ఫర్ వైల్. బొచ్చు ఎవడైనా ఒప్పుకుంటేనంటే ఒప్పుకోకపోతే ఎంత, దేవుడిని కూడా పక్కన పెడదాం.
Yeah.
It's all perception, somebody's faith and trust పక్కన.
Yeah, okay.
బట్ ఫ్యామిలీ లైఫ్ అన్నది అరిస్టాటిల్ చెప్పినట్టు man is a social animal అన్నాడు. అండ్ అక్కడి నుంచే ఫ్యామిలీస్ అన్నవి డిరైవ్ అయ్యాయి. Family system is a very strong platform for the society to prevail
ఇప్పుడు first of all man is a social animal అంటే which is obvious, but I don't think it is said in the context of a family.
of family.
It is actual meant as social. You know, ఇప్పుడు ఫ్యామిలీ అనేది బేసిక్గా నాకు చాలామంది పీపుల్ అంటే విపరీతంగా ఇష్టం. ఎందుకంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, వాళ్ళ కెపాసిటీ అవ్వచ్చు, వాళ్ళ సెన్సిటివిటీ అవ్వచ్చు, వేరే వేరే వాళ్ళ బ్యూటీ అవ్వచ్చు, వేరే వేరే ఫ్యాక్టర్స్ తోటి విపరీతంగా నేను వాళ్ళు ప్రేమిస్తాను. But నా ఫ్యామిలీ కనుక ప్రేమించను. I will look at the merit of each individual and nothing related to my blood.
Yes, I understand.
Yeah.
I understand.
So ఇప్పుడు నేను నా కామన్ టాపిక్ లేదనుకోండి నాకు మాట్లాడటానికి, అప్పుడు I will feel a pressure to be with that person. ఎందుకంటే I live my life on excitement. కాన్స్టెంట్గా నాకు ఎక్సైట్మెంట్ ఉండాలి, ఏదో జరిగిపోతుంది, నేను అది క్రియేట్ చేసుకుంటాను, లేకపోతే నా దగ్గరికి వస్తుంది, లేకపోతే నేనే ప్రవోక్ చేస్తాను. అప్పుడు నార్మల్ పీపుల్ నాకు బోర్ కొడతారు. నార్మల్ లా అబైడింగ్ పీపుల్, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళు చదువుకుని, వాళ్ళు పెళ్లి చేసుకుని, ఇంట్లో పిల్లల గురించి మాట్లాడి వాళ్ళందరూ నాకు బోర్ కొడతారు.
Law abiding, బుద్ధిగా శ్రద్ధగా ఉండే.
Yeah.
కాదు సార్, మరి సొసైటీలోని మీరొక్కరే, మన తమిళ్లో అంటారు చూడండి, ఆయిరత్తుల్ ఒరువన్ అని అంటారు, వన్ ఇన్ థౌజండ్స్. మీరు ఒక్కలే ఉంటారు అలాగా.
నే కాదు.
మా సొసైటీ అంతా it is in the
See, అది పాయింట్. ఇప్పుడు నాలాంటి వాళ్ళు అందరూ ఉంటే సొసైటీ ఎగ్జిస్ట్ అవ్వకపోవచ్చు.
Yes, Obviously.
Possibility. But today I don't think it's no longer valid. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన మన కొన్న డిజిటల్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత we'll be moving towards eradicating all relationships. దాంట్లో నాకు ఏమాత్రం డౌట్ లేదు.
అవునా?
Yeah.
You expect, you foresee that society అండి?
100%. Yeah, and very soon. It is not like very far.
అంటే ఈ కుటుంబ వ్యవస్థలు ఇవన్నీ, ప్రేమలు, పెళ్ళిళ్ళు.
మీకు already the divorce rate, it is an all time high. It's almost touching 60% marriages are getting broken up.
All time.
పిల్లలు కనటం అనేది చాలా దేశాల్లో చాలా తగ్గిపోతుంది. So the selfishness and self preservation అనేది మీకు మెయిన్ అయిపోయినప్పుడు you will not want bondages, you will not want, I mean, unnecessary, ఏమంటారు దాన్ని, వెయిట్స్, బర్డన్స్ మీ ఫేస్ మీద పెట్టుకోకుండా. సెల్ఫిష్నెస్ ఎంత పెరుగుతూ ఉంటే అంత తొందరగా మీకు బాండింగ్ తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
Yeah.
ఇప్పుడు నార్మల్గా మీరు అన్న మాటలోంచే తీసుకుంటాను సార్ మాట. ఫ్యామిలీ లైఫ్లో ఉన్నవాళ్ళు పిల్లలతోని బాగా ఎంజాయ్ చేయడం, వాళ్ళ సక్సెస్ చూడడం, మన ఇండస్ట్రీలోనే, ఎక్కడ బయట వరకు వెళ్ళిపోకల్లా, పిల్లలు బయటకు వచ్చి పెద్ద సక్సెస్లోకి వెళ్ళి పెద్ద రేంజ్లకి వెళ్ళిపోయి, that's a different a kind of enchantment and bliss, delight, whatever, joy.
Fair enough. ఇప్పుడు నేను ఏదైనా కూడా జనరలైజ్ చేయను. I'm only talking about the trends of majority of the people.
Okay.
వాళ్ళు చెప్పలేకపోవచ్చు, చెప్పకపోవచ్చు ఒక్కొక్కసారి.
Many people.
But మీకు వాళ్ళు మీరు ఒకసారి పొద్దున్న ఏమున్నాయి నా ప్రాబ్లమ్స్ అని మీరు ఒకసారి ఆలోచించుకుంటే 100%, 90% మీ ఫ్యామిలీతో రిలేటెడ్ ఉంటాయి. దాంట్లో నాకు డౌట్ లేదు. ఇప్పుడు అప్పుడే కాదు కాదు, what ever that is.
Problem. Okay.
మీ కొడుకు సరిగ్గా చదవట్లేదు అని జస్ట్ జనరల్గా చెప్తున్నా.
అదే అదే.
లేకపోతే మీ అమ్మాయి ఎవరినో ప్రేమించింది, లేదు లేకపోతే ఇదేదో జరిగింది, మీరు బాగా మీ మేనమామ ఎవరు మీకు మిమ్మల్ని నమ్మించి మోసం చేసాడు, మీరు ఎందుకు నమ్మారు? మేనమామ కనుక నమ్మారు. ఇప్పుడు ఇలాంటివన్నీ ఎక్కడో ఒక చోట మీకు దగ్గర వాళ్ళు ఉంటారు వాళ్ళు.
అదే.
అది నేను చెప్పేది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.